V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Narendra Modi గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయి తొమ్మిదవ తారీఖు కరెక్ట్ పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకోబోతా ఉన్నాం. ప్రపంచమంతా నరేంద్ర మోడీ గారి పనితీరుని శ్లాఘిస్తూ ఉంటే పక్క దేశం మాత్రం తుపాకులతో డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. పహల్గామ్ సంఘటన తర్వాత నిన్న మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు జమ్మూ కాశ్మీర్ పర్యటన కొనసాగించింది. ప్రపంచమంతా మోడీ గారి పర్యటన వైపు చూసింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అని చూసింది. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్లలో చీనాబ్ నది మీద ఒక బ్రిడ్జ్ కట్టాలంటే బ్రిటిష్ కాలం నుంచి ఇయ్యలేడు దాకా ఎవరూ సాహసం చేయలేకపోతే చీనాబ్ లాంటి ఒక నది మీద ఒక పెద్ద వంతెనని నిర్మించి జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలతోటి అనుసంధానం చేసినటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇది మేం చెప్తలేం, జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని కాంక్షిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా గారు కూడా మెచ్చుకున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ప్రతిపక్షాలలో ఉన్నటువంటి మెజారిటీ నాయకులు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని శ్లాఘిస్తుంటే కొంతమంది మాత్రం అధికారం మాకు వస్తలేదన్నటువంటి యావతో బాధతో నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద ఏనుగు పోతుంటే కుక్కలు మురిచినట్టు మరుగుతూ ఉన్నాయి. ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని తుపాకులు పెట్టి ఆపాలని ప్రయత్నం చేసినా భారతదేశం ప్రపంచంలో తొలి ఆర్థిక వ్యవస్థగా మారేందుకు ఇరవై నలభై ఏడు వికసిత భారత్ లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు అడుగులు పడుతున్నాయి. సహకరించాల్సిందిగా దేశ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మన మధ్యలోనే ఉంటూ తుపాకులకి, సంఘ విద్రోహ శక్తులకి మద్దతు ఇస్తున్నటువంటి మూర్ఖులను ఏరివేస్తేందుకు పోలీసు మిత్రులకు సహకరించాల్సిందిగా ప్రజలందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ ఉన్నాం. తన రాజకీయ జీవితంలో దాదాపు రెండున్నర దశాబ్దాలుగా ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ దేశ హితం కోసం పనిచేస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎక్కడ వ్యక్తిగత స్వార్థం కోసం, ఫామ్ హౌజ్ల కోసం, కాంట్రాక్ట్ల కోసం, కమిషన్ల కోసం ప్రాజెక్టులు కట్టేటువంటి ముఖ్యమంత్రులు ఎక్కడ అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అందుకని నరేంద్ర మోడీ గారితో పోటీ పడాలని ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కన్నా కోరికుంటే అభివృద్ధిలో పోటీ పడుండ్రి, ప్రజల సంక్షేమంలో పోటీ పడుండ్రి, ఆఖరికి వాళ్ళు తినే బువ్వ కూడా ఇబ్బంది కావద్దని ఈ నెల రేషన్లో జూన్, జూలై, ఆగస్ట్ మూడు నెలలకు సంబంధించిన రేషన్ కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఇచ్చి ఎవరికి ఎప్పుడు ఏ కష్టం రాకుండా చూడాలనేటువంటి ప్రభుత్వం సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ అనేటువంటి రీతిలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. నలుగురు నాలుగు తుపాకులు వేసుకొని వచ్చి నూట యాభై కోట్ల మంది ప్రజలున్న ఈ దేశ ప్రజల్ని భయపట్టియాలనుకుంటే వారంతా నరేంద్ర మోడీ గారు వెనకాల ఉన్నారు. ఈ దేశం మొత్తం సంఘటితంగా ఉంది, మిమ్మల్ని ఏరి పారేస్తాం. జమ్మూ కాశ్మీర్తో సహా ఈ దేశంలో ఎక్కడ తుపాకీ పేల్చాలన్నా మీ గుండెల్లో భారత ప్రభుత్వం నిద్రపోతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
India Pakistan ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.